ట్యాపింగ్ లా ఎవరిని వదిలిపెట్టమంటే అంటే పట్టుకుంటే మీరు వదిలిపెట్టడానికి ఏదో పై పై ఆఫీసర్లు అందరూ పట్టుకున్నారు. ప్రధాన భాగస్వామి కేసీఆర్ కుటుంబం మీద ఇప్పటికి ఎందుకు చర్యలు తీసుకుంటలేరు? భారతీయ జనతా పార్టీ నాయకులను ఫోన్ ట్యాపింగ్ జరిగింది, నాది కూడా జరిగింది. నేను హైదరాబాద్ నుంచి బయలుదేరేది, నేను ధర్నాలు చేస్తే, ముట్టడి చేస్తే, ఆందోళన చేస్తే, దీక్షలు చేస్తే, పర్యటనలు చేస్తే, కొనుగోలు కేంద్రాలు తిరిగితే, నిరుద్యోగ మార్చులు చేస్తే, టీఎస్పీఎస్సీ మీద ఫైట్ చేస్తే, 3170 వ్యతిరేకంగా హైదరాబాద్ ఫైట్ చేస్తే, ఇవన్నీ ముందే మేము లోపల కోర్ కమిటీలో తీసుకున్న నిర్ణయాలు కూడా ప్రభుత్వానికి ఎట్లా తెలిసినాయి? ఫోన్ ట్యాపింగ్ ద్వారానే కదా. ఎస్, నాది కూడా జరిగింది. అసలు ఈ టెక్నాలజీ ఎక్కడి నుంచి వచ్చింది, ఏ దేశం నుంచి వచ్చింది, ఎవడిచ్చిండు? కానీ కేసీఆర్ కుటుంబం హస్తం ఉందల్లా. ఈ రాధాకిషన్ రావు అనే వ్యక్తి, ఈ ప్రభాకర్ రావు అనే వ్యక్తి, వీళ్ళిద్దరు కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎక్కడికక్కడ అరెస్ట్ చేయించి, థర్డ్ డిగ్రీ ఉపయోగించి, నాన్ బెయిలబుల్ కేసులు పెట్టించి ఏ విధంగా ఇబ్బంది పెట్టిరో కాంగ్రెస్ పార్టీ కంటే ఎక్కువ అనుభవించింది మా కార్యకర్తలే. ఇదే రాధాకిషన్ రావు, ఇదే ప్రభాకర్ రావు, పొట్టు పొట్టు ఆస్తులు సంపాదించారు వీళ్ళు. మా కార్యకర్తలు ఎక్కడెక్కడ ఇన్ఫర్మేషన్ ఇచ్చుడు, ఇదే ఫోన్ ట్యాపింగ్ చేసుకుంటూ ఫలానా ప్రాంతానికి బీజేపీ నాయకుడు పోతుంటే అరెస్ట్ చేయండి, సిగ్గుండాలే కొంచెమన్నా ఒప్పుకుంటారు. ఇంకా ఈ వ్యాన్ల పైసలు పంపినాం, మునుగోడులో పైసలు పంపినాం, హుజూరాబాద్ లో పైసలు పంపినాం, దుబ్బాకలో పైసలు పంపినాం, సిగ్గుండాలే కొంచెమన్నా. మీరు అధికారులా లేకుంటే?
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.